ఇక Ayodhya లో ఈ నెల ఇరవై రెండవ తేదీన శ్రీరాముల వారి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా తనదైన శైలిలో ప్రతి ఒక్కరూ ఒక్కొక్కరు ఒక్కో రకంగా స్వామివారి సేవలు కొనియాడుతున్నారు. ఇంకా అంబేద్కర్ కోనసీమ జిల్లా, తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి కడియం నర్సరీలో యాభై వేల మొక్కలతో జై శ్రీరామ్ అనే ఒక పెద్ద ఎత్తున పేరు యాభై వేల మొక్కలతో రాశారు. Ayodhya కార్యక్రమం విజయవంతం చేయండి, ఆధ్యాత్మికంగా పాల్గొనని ఒక ప్రత్యేకంగా రూపుదిద్దారు. చూద్దాం ఒకసారి ఆ ప్రాంతంలో ఎలా రాశారు, ఎలా కనువిందు చేస్తుందో.
మన ఎన్నో సంవత్సరాల కల, సుదీర్ఘ కాల దశాబ్ద దశాబ్ద కాలాల కళ నెరవేరుతుంది. మన జనవరి ఇరవై నాలుగో తారీఖున మన ప్రధానమంత్రి మోడీ గారిచే అంగరంగ వైభవంగా మన అయోధ్య రామ నిర్మాణం పూర్తయి మనం ఓపెనింగ్ చేసుకోబోతున్నాం సార్ అంతం కూడా. దాని నిమిత్తం మన సత్యదేవ నర్సరీ కడియపులంక పుల్ల ఆంజనేయులు గారు వారి కుమారు సార్ నేను ఈ అయోధ్య రామ మందిర కూర్పుని మనం ఏర్పాటు చేయడం జరిగిందండి. దీంట్లో సుమారు దాదాపు మనకి ఒక యాభై వేల నుంచి అరవై వేల దాకా మొక్కలు వాడాం సార్. ఒక పదిహేను రకాల దురంత, ఇఫోర్బియా, శృంగేరి, ఇఫోర్బియా మిల్లి, ఇఫోర్బియా సిటిఫోరా ఇటువంటి కొన్ని ప్రత్యేకమైన మొక్కలు కూడా యూజ్ చేయడం జరిగిందండి. దీని ద్వారా ఏంటంటే సమాజానికి మనం చాటి చెప్పేది ఏంటంటే మనం ఏ కార్యక్రమాన్ని మొదలెట్టేటప్పుడు ప్లాస్టిక్ వస్తువులు, ప్లాస్టిక్ పూలు వాడడం చాలా సామా సర్వసాధారణం అయిపోయింది. దీన్ని అరికట్టే విధంగా మనం ఏ కార్యక్రమం మొదలెట్టినా పువ్వులతోని మొక్కలతోని మొదలెట్టాలని ఒక మెసేజ్ ఇస్తుంటోనే తర్వాత ఈ ఈ ఓపెనింగ్ తర్వాత మనకి ఈ సంవత్సరం అంతా కూడా నిండుగా శ్రీరామ రక్ష మన భారత యావత్ భారతదేశానికి ఉంటుందని కోరుకుంటూ నూతన సంవత్సర శుభాకాంక్షలు. శ్రీ సత్యదేవ నర్సరీ పుల్ల ఆంజనేయులు.
ఎంతమంది కూలీలు ఉన్నారు?
ఈ కార్ ఈ కూర్పుని దాదాపు మనకి ఒక ఇరవై రోజులుగా దగ్గరగా మనకు ఒక పదిహేను మంది కూలీలు పెడుతున్నారు సార్ దీన్ని. అంటే దీన్ని ఏంటంటే చిన్న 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 చాలా నియమనిష్టలతో, అంటే ఏ ఏ నీచ మనం మనకు లేకుండా చాలా నియమనిష్టలతో కూడా ఏర్పాటు చేయడం జరిగింది సార్.